హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతోటి మా మీ ముందుకు వచ్చేసాను. మా ఇంట్లో అయితే పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే అసలు ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ అనేది చేస్తున్నాం. చాలా అంటే చాలా తక్కువ టైం ఉందన్నమాట పెళ్ళికి. సో తొందరగా షాపింగ్ చేసేసి ముందు అవన్నీ వర్క్స్కి చేయాలి అని చెప్పేసి వెళ్ళాము. ఫస్ట్ అయితే స్వర్ణ కంచిలో చూస్తున్నాము. స్వర్ణ కంచిలో అయితే కలెక్షన్ అంతా ఏం అనిపించలేదు. నార్మల్గా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కలెక్షన్ చాలా బాగుంటుంది. బట్ మన కోసం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎప్పుడు కూడా కరెక్ట్గా దొరకవు. కలర్ దొరికితే కాంబినేషన్ దొరకదు, ప్యాటర్న్ నచ్చితే కలర్ నచ్చదు, ఏదో ఒకటి ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చదు. సో ఇదంతా జరుగుతూ ఉందన్నమాట. ఇదంతా స్వర్ణ కంచిలో కలెక్షన్ పర్వాలేదు, బట్ మేము అనుకున్నట్టయితే లేవు. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ మాత్రం, ఓకే ఓకేలాగా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఆషు కలెక్షన్స్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ నచ్చలేదని చెప్పేసి అంటే ఇక్కడ ఒక రెండు టూ త్రీ శారీస్ తీసుకున్నాము. తర్వాత ఆషు కలెక్షన్స్కి వెళ్ళాము. సో నేను ర్యాండమ్గా క్లిప్స్ తీశాను, ఎందుకంటే చెప్పాను కదా హడావిడిగా షాపింగ్ చేసామని. సో అన్నీ డీటెయిల్గా తీయడానికి అంత టైం లేదు. అండ్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకునేసరికి అది చూడడానికి టైం సరిపోయింది, వీడియో తీయడానికి టైం సరిపోలేదు. సో కొంచెం ర్యాండమ్ క్లిప్స్ తీస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ గోల్డ్ కలర్ శారీ కావాలి అనేసి పెళ్ళికి ఇక్కడ సరిగ్గా సెట్ అవ్వలేదు అని చెప్పి మేమైతే ఆషు కలెక్షన్స్ అని కొత్తపేటలోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంది. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి అండ్ కొంచెం మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు అనమాట అక్కడ. అండ్ వీళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు. అక్కడ మాత్రం కొన్ని శారీస్ తీసుకున్నాము. ఏం శారీస్ తీసుకుంటామని పెళ్లి వ్లాగ్లో చూడండి. అండ్ ఇక్కడ వేరే షాప్లో కొన్ని అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. So thanks for watching. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.